మా ప్రతినిధి ఖాజా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు అందించడానికి. ఖాజా, విశాఖ రైల్వే స్టేషన్ లో జరిగిన ఈ అగ్ని ప్రమాదం, కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో చెలరేగిన మంటలకి కారణం ఏంటి? ప్రస్తుతం మంటలని అదుపులోకి వచ్చినట్టేనా?
Sir please sir, boundary उधर sir, sir please
ఎవరికి ఎటువంటి హాని జరగలేదు కదా?
live మేరా. ప్రస్తుతానికి మంటలు అయితే అదుపులోకి వచ్చాయి. ఇంకా దట్టంగా పొగ అలముకుంది. కోర్బా ఎక్స్ప్రెస్ లో ప్రస్తుతం చూడొచ్చు. ఇంకా సహాయ కార్యక్రమాల్లో అంతా కూడా బిజీగా ఉన్నారు. వైపు జీఆర్పీ పోలీసులు, రైల్వే పోలీసులతో పాటు ఆ రైల్వే సిబ్బంది ప్రత్యేకంగా సహాయ కార్యక్రమాల్లో ఉన్నారు. అయితే ప్రధానంగా ఇది విశాఖ నుంచి కోర్బాకు వచ్చే ఎక్స్ప్రెస్ రైలు ఇది ఉదయం 6 గంటలకు వచ్చింది. అయితే ఈ రైలు ఇక్కడ స్టేషన్ లో ప్లాట్ఫామ్ లో రాగానే ప్రయాణికులందరూ బయటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత B8 బోగీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో స్థానికులంతా భయాందోళనకు గురయ్యారు. మరోవైపు ఈ మంటలు కాస్త చెలరేగి ఒక్కొక్క బోగికి వ్యాపించాయి. దీంతో ఒక్కసారిగా రంగంలోకి దిగిన ఆర్పీఎఫ్ సిబ్బంది, జీఆర్పీ అధికారులు, ప్రత్యేకంగా ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగారు. దీన్ని ప్రత్యేకంగా ఆర్పీఎఫ్ పనిలో నిమగ్నమయ్యారు. దాదాపుగా గంట తర్వాత ఇది ప్రస్తుతానికి మంటలు అదుపులోకి వచ్చినప్పటికీ క్రమంగా ఇది పొగలు ఇంకా వ్యాపిస్తున్నాయని చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో అంటే ఎక్కడ ఈ మంటలు చెలరేగాయని దానిపై తొలుత ఒక అంచనా రాలేకపోతే దీంతో ఇటువంటి గ్లాసులు అంటే విండోస్ పూర్తి స్థాయిలో దీన్ని బ్రేక్ చేసిన తర్వాత లోపలికి చొచ్చుకు వెళ్ళి ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఈ ఎక్కడైతే మంటలు వ్యాపించారో ఈ భోగిలో గుండా లోపలికి సిబ్బంది వెళ్ళారు. ఒకనొక సమయంలో ఫైర్ జరిగిన ఆ భోగిలో తలుపులు తెరుచుకోలేదు, పూర్తిగా లాక్ అయిపోయిన నేపథ్యంలోనే ఒక్కసారిగా పూర్తి స్థాయిలో దీన్ని ఆదుకునే పరిస్థితి మనం స్పష్టంగా తెలుస్తున్నాం. సార్ చెప్పండి సార్, వాస్తవానికి ఎలాగైంది సార్?
कहाँ जा रहे हो आप?
సార్ కితనే భోగి में लगा, कितने बोगी में लगा, कितने बोगी में लगा, कितने बोगी में लगा
कहाँ जा रहे?
ठीक है,
यार, कितने बोगी में लगा? పూర్తి స్థాయిలో ఈ మంటలను ఇంకా ఆర్పే పనులు, ఎందుకంటే ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. ఎందుకంటే ఇంకా సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఎవరు కూడా నార్మల్ పర్సన్ అంటే ప్రయాణికులు కూడా ఎవరికి కూడా లోపలికి అనుమతించే పరిస్థితి కనిపించడం లేదు. ప్రధానంగా ఈ చూడొచ్చు, ఇది దాదాపుగా ఈ భోగి B6 భోగి. ఇది మీరు చూస్తున్న ఈ ఏదైతే ఈ కిటికీ అద్దాలు పగలగొట్టి ఈ పరిస్థితి కనిపిస్తుందో ఇది B6 భోగి. ఇది ఏసీ భోగి. ఇందులోంచి లోపలికి చొరబడిన ఈ రైల్వే అధికారులు అలాగే ఫైర్ సిబ్బంది దీని నుంచి B8 అసలు అగ్ని ప్రమాదం జరిగిన B8 భోగిలోకి లోపలికి వెళ్ళారు. అక్కడి నుంచి ఈ సహాయ కార్యక్రమాలని ముమ్మరం చేశారు. అయితే ఈ భోగిలో, ఈ B6 భోగిలో ఎటువంటి అగ్ని ప్రమాదం జరిగినప్పటికీ ఆ భోగిలో B8 భోగిలో ఆ అగ్ని మంటలు చెలరేగడంతో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఈ భోగిలో నుంచి లోపల చొరబడి అక్కడి నుంచి ఫైర్ సిబ్బంది ప్రత్యేకంగా ఆ సహాయ కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ప్రస్తుతానికి అధికారులు వచ్చారు. జాయింట్ సిపి ఫకీరప్ప రంగంలోకి దిగారు. ప్రత్యేకంగా సిటీ పోలీసులు, అలాగే జీఆర్పీ పోలీసులు, ఫైర్ సిబ్బంది, దీంతో పాటు ఆర్పీఎఫ్ అధికారులు కూడా రంగంలోకి దిగి ఈ ఫైర్ యాక్సిడెంట్ కంట్రోల్ చేసే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. 4వ నంబర్ ప్లాట్ఫామ్లో ఉదయం 6 గంటలకల్లా కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చే ఈ కోర్బా విశాఖ రైలు ఇది. దీంట్లో ఒక్కసారిగా చెలరేగిన మంటలతో అందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అంటే గతంలో ఈ విశాఖ రైల్వే స్టేషన్లో ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. అంటే ఒక్కసారిగా ఈ ఉదయం 6 గంటల సమయంలో వచ్చిన తర్వాత దాదాపుగా గంట 2 గంటల తర్వాత ఇది ఒక్కసారిగా మంటలు ఒక బోగిలో ఏసీ బోగిలో చెలరేగి ఆ తర్వాత ఒక్కసారిగా వ్యాపించాయి. అంటే ఇది ప్లాట్ఫామ్ పైకి ఈ రైలు ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ రన్నింగ్లో ఈ ప్రమాదం జరిగితే ఇది భారీ ప్రమాదం సంభవించింది, భారీగా ప్రాణ నష్టం జరిగేదని కూడా ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. అంటే ప్లాట్ఫామ్ పైకి వచ్చింది విశాఖ వరకే ఈ రైలు కోర్బా నుంచి విశాఖ వరకు వచ్చి
ఖాజా, అసలు ప్రమాదం ఎందుకు జరిగింది అని ఒక ప్రాథమిక అంచనాకి ఏమన్నా వచ్చారా? B8 లో మంటలు వ్యాపించాయి, B8 లో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అక్కడ కారణం ఏంటో గుర్తించగలిగారా? ప్రాథమికంగా ఏమని అర్థమవుతోంది?
ఇక్కడ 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 ఉంటా ఇక్కడ ప్రస్తుతానికి B8 AC బోగిలో ఈ మంటలు చెలరేగి అది ఏసీ బోగి నుంచి ఈ మంటలు వ్యాపించినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇప్పుడు ఒకవైపు సహాయ కార్యక్రమం అంటే మంటలను ఆపి పొగలు ఏవైతే దట్టంగా కమ్ముకున్నాయో వాటిని అదుపు చేసే పనిలో అధికారులు ఉన్నారు. మరోవైపు ఇప్పటికే ఈ ఘటనపై రైల్వే అధికారులు విచారణ ప్రారంభించారు. ప్రత్యేకంగా సేఫ్టీ కంట్రోల్ టీంను ప్రత్యేకంగా రంగంలోకి దిగి అసలు ఈ ఫైర్ ఎందుకు జరిగిందని దానిపై ఆరా తీసే పనిలో ఉన్నారు. ఒకవైపు సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేస్తున్నారు, అది పొగను కంట్రోల్ చేసే పనిలో ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు ఈ ఘటన ఎందుకు జరిగిందని దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీసే పనిలో ఉన్నారు. ప్రధానంగా విశాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో దీన్ని అదుపులో చేసే పనిలో స్పష్టంగా చూస్తున్నాం. డిఆర్ఎం కూడా రంగంలోకి దిగారు. ప్రత్యేకంగా ఇది ఇక్కడ నుంచి ఈ ఏవైతే ఓకే అధికారులు ప్రత్యేకంగా దీనిపై ఎంక్వైరీ కూడా ప్రారంభించారు. అయితే B8లో చెలరేగిన భోగిని ఇప్పుడు ఆ భోగిలో ఎవరైతే పూర్తి స్థాయిలో ఈ ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్కి సంబంధించిన పూర్తిగా మిగతా భోగిలను కూడా తప్పించి బయటకు పంపించారు. దీంతోపాటు ఆ మిగతా భోగిలు ఏవైతే ఉన్నాయో వాటిని మంటల్లో ఉన్న ఈ భోగిలను అదుపు చేసే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ప్రస్తుతానికి ప్రయాణికుల్లో ఒక భయాందోళన అయితే నెలకొన్నాయి. ఈ ప్లాట్ఫామ్లో పూర్తి స్థాయిలో ఎవరెవరైతే ప్రయాణికులు ఉన్నారో వారందరినీ కూడా బయటకు పంపించారు. నంబర్ 4, 5 ప్లాట్ఫామ్లను పూర్తి స్థాయిలో తమ ఆధీనంలో తోసిన అధికారులు ఎక్కడెక్కడ పరిస్థితిని
ఖాజా, B8 లో మంటలు చెలరేగి మిగతా బోగిలకి ఇంత స్థాయిలో వ్యాపించేంత వరకు అక్కడున్న వాళ్ళు ఎందుకు చూసుకోలేదు?
అంటే ఖచ్చితంగా విశాఖకు వచ్చిన తర్వాత ఈ కోర్బా ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఇది విశాఖలో ఆగిన తర్వాత ఆగిపోయింది ఇక్కడ. ఆ తర్వాత ప్రయాణికులు అందరూ బయటకు వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఇది మరొక ప్లాట్ఫామ్ పైకి మరో ప్రాంతానికి తరలించాల్సి ఉంది. అయితే ఈలోగానే ఈ మంటలు వ్యాపించాయి. ఈ పీరియడ్ ఆఫ్ టైం ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ పీరియడ్లో ఈ మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా వీరంతా కూడా అంటే స్థానికంగా ఒక లైన్ మ్యాన్ ఉంటారు, ఆ వ్యక్తి చూసి ప్రత్యేకంగా ఇవి అతను ప్రత్యేకంగా రైల్వే అధికారులకు అలర్ట్ చేశారు. దీంతో సిబ్బంది చేరుకునే లోపే శరవేగంగా ఈ మంటలు అనేవి వ్యాపించాయి. దీంతో ఒక్కసారిగా కలవరం మొదలైంది. ఒకవైపు జీఆర్పీ స్థానికంగా రైల్వే పోలీసులు ఉన్నప్పటికీ ఫైర్ సిబ్బంది రావడం కూడా కాస్త ఆలస్యమైందని చెప్పాలి. అంటే సమాచారం అందిన తర్వాత వచ్చే లోపు, అలాగే సిటీ పోలీసులు కూడా వచ్చే లోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికి గాయాలేవి కాలేదని అధికారులు అంటున్నప్పటికీ దీనిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాల్సి ఉంది. దీనిపై అసలు ఎందుకు జరిగింది, ఎంత మేర నష్టం జరిగింది, ప్రమాదానికి గల కారణం ఏంటని దానిపై ఇప్పుడు ఇంకా తెలియాల్సి ఉంది. అంటే మొత్తం మీద అంటే ఘటన జరిగిన తర్వాత ఇంత భారీ స్థాయిలో మిగతా బోగీలకు ఈ మంటలు వ్యాపించినప్పటికీ ఎందుకు అంత స్థాయిలో అంత సత్వరంగా ఎందుకు అలర్ట్ కాలేదని దానిపై పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆపే పరిస్థితి స్పష్టంగా.